ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా టీం అందరం మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు మనం వినబోతున్న దేవుని వాక్యము యేసు సైకాలజీ. నిజంగా యేసుక్రీస్తు యొక్క సైకాలజీ ఏ విధంగా ఉన్నది, ఇహలోకంలో ఉన్న మనము మన యొక్క సైకాలజీ ఎలా ఉన్నది అనే విషయాలు మీ మధ్యన నేను తెలపాలని ఆశపడుతున్నా. యేసుక్రీస్తు పరలోకం నుండి ఈ లోకానికి చేసిన యాత్ర ఎంతో అర్థవంతమైనది. ఆయన తన మహిమను వదిలిపెట్టి వచ్చాడు, కానీ మహిమ ఆయనను వదలలేదు. దేవునితో సమానుడైన యేసు తన పదవిని విడిచిపెట్టడంలో ఉద్దేశమేమై ఉండొచ్చు? ఆలోచిద్దాం. ఆయన తగ్గింపు వైఖరి మనకు గొప్ప మాదిరి. దేవునితో సమానుడిగా ఉండడం ఆయన సంపాదించుకున్న పదవి కాదు, అది ఆయనకు స్వతహాగా ఉంది. తగ్గింపు మనస్తత్వం మనకు ప్రార్థన బడిలోనే అలవడుతుంది. ప్రార్థనలో యేసు మనసు మనకు ప్రాప్తిస్తుంది. తగ్గింపు మనసు మనకు రావాలంటే మన జీవితంలో ప్రార్థన అనే ఈ ఆయుధం మనకుండాలి. పరిశుద్ధాత్మ మనలో ఉండి మనం యేసులాగా ప్రార్థన చేయడాన్ని నేర్పుతాడు. యేసు చేసిన ప్రార్థనలో ఆయనకున్న పరలోక దర్శనం, నిశ్చయత, పరలోక సంబంధమైన ఉత్కంఠ గమన్యం. తండ్రి, నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండేదో అది నాకు తిరిగి ఇస్తావని ప్రార్థిస్తున్నాను అన్నాడు ప్రభు యోహాను సువార్త పదిహేడు ఐదులో. ప్రియ దేవుని జనాంగమా, వింటున్న శ్రోతలారా, యేసు ప్రార్థన మన ప్రార్థన, మన స్వదేశం పరలోకం. మళ్ళీ అక్కడికే ఎప్పుడు వెళదామనే ఆశతో మనలో ఎల్లప్పుడూ ఉరకలు వేస్తూ ఉండాలి. యేసుక్రీస్తు యొక్క ప్రార్థన జీవితం మనకు మంచి ఒరవడి. యేసు ప్రభు తన స్వస్థలానికి అనగా పరలోకానికి వెళ్ళిపోతూ అన్న మాటలు మరుపురానివి. తండ్రి, నేను ఇక ఈ లోకంలో ఉండను గాని నీవు నాకిచ్చిన శిష్యులు ఈ లోకంలో ఉన్నారు. వారిని ఇప్పుడే పరలోకానికి తీసుకురాను, వారిని ఇక్కడే ఉంచుతాను, వారికి పని అప్పగిస్తాను, వారు సువార్త ప్రకటిస్తారు, వారిని కాపాడు. మనం యేసు శిష్యులం, అగ్రపీఠాల మీద కూర్చునే బాసులం కాదు, దాసులం. అందరి పాదాలు కడుగుతాం కానీ కడిగించుకోం. యేసు సైకాలజీ మనలో రావాలి. అది ప్రార్థన వల్లనే అలవడుతుంది. యేసు ప్రార్థన మనం చేయడం దేవుని చిత్తం, అదే మన కర్తవ్యం. ప్రార్థిద్దాం. దేవుని యొక్క సైకాలజీలో మనము మార్చబడడానికి దేవుడు తన కృపను చూపిస్తాడు. అందుకే మత్తయి సువార్త ఆరో అధ్యాయం తొమ్మిది నుంచి పదమూడులో ఉన్న వాక్య భాగాలు ఆయన ప్రార్థన యొక్క ప్రత్యేకత ప్రభువా నేర్పించు అని చెప్పాడు. ప్రార్థనలో సంబంధం మా తండ్రి అని బోధించాడు. ప్రార్థనలో శక్తి నీ నామము పరిశుద్ధపరచుబడునుగాక అని చెప్పాడు. ప్రార్థనలో ఆజ్ఞ నీ రాజ్యము వచ్చునుగాక అన్నాడు. ప్రార్థనలో ఒప్పుకోలు నీ చిత్తం నెరవేరునుగాక అన్నాడు. ప్రార్థనలో మనవి మాకు దయచేయుము అన్నాడు. ప్రార్థనలో పశ్చాత్తాపం మమ్మల్ని క్షమించు అన్నాడు. ప్రార్థనలో తీర్మానం లేక తప్పించుము అన్నాడు. ప్రార్థనలో ఆనందం రాజ్యము నీది అన్నాడు. ప్రార్థనలో ప్రతి స్పందన ఆమేన్ అన్నాడు. ప్రియమైన శ్రోతలారా, యేసుక్రీస్తు కలిగిన ఈ సైకాలజీ, యేసుక్రీస్తుకు జీవితంలో చేసిన ప్రార్థన మన జీవితాల్లో కూడా అటువంటి సైకాలజీలోకి మనం మారబడాలి. అటువంటి మనస్సులోకి మనం మారబడ మారాలి. దేవుడు మనకిచ్చిన ఆయుష్ను బట్టి, దేవుడు మనకిచ్చిన అధికారాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ప్రతి విధమైన చర్యలను బట్టి ఆయనలో మనం మార్చబడదామా? యేసు కలిగిన సైకాలజీని మనం కూడా పొందుకుందామా? దేవా మమ్మల్ని నాకు నేర్పించు, దేవా తండ్రి నీ రాజ్యం వస్తాది, నీ చిత్తం నెరవేరుతాది, నీవు మాకు సహాయం చేస్తావు, మమ్మల్ని క్షమిస్తావు, నీ రాజ్యంలో మేము ఉంటాం అనే మనసును మనం కలిగి ఉందామా? ప్రియమైన శ్రోతలారా, ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు కలిగిన ఆ సైకాలజీ, ప్రార్థన అనే ఆయుధాన్ని మనం కూడా పొందుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.